మేడారంలోని వనదేవతలు సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణాన్ని ఈ నెల 29, 30వ తేదీలో మూసివేస్తున్నట్లుగా పూజారులు ప్రకటించారు. స్థల కేటాయింపుపై ప్రభుత్వం, దేవాదాయ అధికారుల తీరును నిరసిస్తూ ఆ తేదీలో ప్రాంగణం వద్ద ధర్నా నిర్వహించనున్నామని వెల్లడించారు. 1993లో మేడారం జాతర భవిష్యత్తు అవసరాల కోసం వరంగల్లోని కేంద్ర కారాగారానికి ఎదురుగా 1000 గజాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించారు. ఇందులో ఏడాది క్రితం భద్రకాళి, మెట్టుగుట్ట, మేడారం జాతర నిధులతో ధార్మిక భవనాన్ని నిర్మించారు. ఈ భవనాన్ని, స్థలాన్ని భద్రకాళి దేవస్థానం ఆధీనంలోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, స్థలం వనదేవతలదని, నిర్మాణ ఖర్చులను జాతర ఆదాయం నుంచి ఇస్తామని, స్థలం, భవనం అప్పగించాలని పూజారులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మంత్రి సీతక్క, కలెక్టర్, దేవాదాయ శాఖ అధికారులకు వినతి పత్రాన్ని ఇచ్చిన స్పందన లేకపోవడంతో గద్దెలు ప్రాంగణానికి తాళాలు వేసి ధర్నా నిర్వహించనున్నామని పూజార్ల సంఘం అధ్యక్షుడు జగ్గారావు తెలిపారు.